హాయ్ అండి, welcome to voice of Varu channel. ఈ రోజైతే విద్యుత్ శాఖ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అనమాట. ఎన్సిపిఐఎల్ డిప్యూటీ మేనేజర్ నాలుగు విభాగాల్లో పోస్టులకి అయితే నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అనమాట.
Deputy Manager H R Human Resource, Deputy Manager Finance Accounts, Deputy Manager Contract Material Management, Deputy Manager Legal.
ఈ నాలుగు విభాగాల్లో పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయండి. అసలు ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఎవరు అప్లై చేసుకోవాలి, అలాగే దీనికి శాలరీ కూడా చాలా ఎక్కువే ఉంటుందండి. అసలు శాలరీ ఎంత ఉంటుంది, అలాగే ఎవరు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దానికి మీరు చేయవలసిందల్లా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అందరికీ ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, వీడియోని చూసే ముందు వీడియోకి మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది వచ్చేసి మనకి N P C I L recruitment two thousand twenty five అన్నమాట. డిప్యూటీ మేనేజర్ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అనమాట. నిరుద్యోగులకు మంచి అదిరిపోయే శుభవార్త అనమాట. విద్యుత్ సబ్ స్టేషన్ నుండి విడుదల చేసిన భారీ బంపర్ రిక్రూట్మెంట్ అండి ఇదైతే. Nuclear Power Corporation of India Limited అంటే ఎన్పిసిఐఎల్లో deputy manager legal, deputy F A, అలాగే డిప్యూటీ సిఎంఎం, ఇంకా అలాగే హిందీ అనువాదకుడు ఉద్యోగాల కోసం అయితే నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అనమాట. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ వచ్చేసి మనకి ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. లాస్ట్ డేట్ వచ్చేసరికి మనకి ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు, అంటే నవంబర్ ఏడో తారీఖున అప్లికేషన్ ప్రారంభం అయితే అవుతుందన్నమాట. చివరి తేదీ వచ్చేసరికి మనకి ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదుతో అప్లికేషన్ పెట్టుకోవడానికి టైం అనేది అయిపోతుందన్నమాట. భారత ప్రభుత్వ అణుశక్తి శాఖ పరిపాలన నియంత్రణలో ఒక ప్రధాన కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ C P S E Nuclear Power Corporation of India Limited deputy manager H R Human Resource, deputy manager F A Finance Accounts, deputy manager Legal, ఇంకా డిప్యూటీ మేనేజర్ సిఎంఎం అంటే కాంట్రాక్ట్ మెటీరియల్ మేనేజ్మెంట్స్ అనమాట. ఇంకా హిందీ అనువాదకుడు, జూనియర్ హిందీ అనువాదకుడు కూడా పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. అర్హత కలిగిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అప్లికేషన్ మోడ్ వచ్చేసి మనకి ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలన్నమాట. అర్హత గల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే భారతీయ పౌరులైతే ఉండాలన్నమాట. డిప్యూటీ మేనేజర్ ప్రారంభ జీతమే వచ్చేసి మనకి యాభై ఆరు వేలు అయితే ఉంటుందన్నమాట. ఇంకా జూనియర్ హిందీ అనువాదకుడికి కూడా ముప్పై ఐదు వేల నుంచి జీతం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అలాగే మొత్తం ఖాళీలు కూడా మనకి నూట మూడు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ఈ డిప్యూటీ మేనేజర్ పోస్టుల్లో S C, S T, P W B D, ex servicemen female అభ్యర్థులకి అప్లికేషన్ ఫీజు కూడా లేదండి. నిరుద్యోగులకు ఇది ఒక మంచి గోల్డెన్ ఛాన్స్ అనమాట. వెంటనే అప్లై చేసుకోండి. సొంత జిల్లాలోనే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోండి. పోస్టులు మొత్తం కూడా డిప్యూటీ మేనేజర్లో నాలుగు కేటగిరీల్లో మనకి రిలీజ్ చేశారనమాట. Deputy manager H R, deputy manager F A, deputy manager legal, deputy manager C M M, ఇంకా హిందీ అనువాదకుడు. మొత్తం కూడా ఈ పోస్టులన్నీ నూట మూడు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి అనమాట. అలాగే సంస్థ పేరు చూసుకుంటే Nuclear Power Corporation of India Limited ఎన్పిసిఐఎల్లో notification అనమాట. ఇది పోస్ట్ పేరు deputy manager H R F A legal మరియు డిప్యూటీ సిఎంఎం, ఇంకా హిందీ అనువాదకుడు అనమాట.
మొత్తం పోస్టులు కూడా నూట మూడు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయండి. జీతం వచ్చేసి వీళ్ళకి ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి యాభై ఆరు వేల వంద రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. చాలా మంచి శాలరీ అండి. హిందీ అనువాదకుడికి ముప్పై ఐదు వేల నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. అలాగే మిగిలిన మూడు కేటగిరీలో ఉన్న వాళ్ళకైతే శాలరీ యాభై ఆరు వేల నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. చాలా మంచి శాలరీ అనమాట. ఏజ్ వచ్చేసి వరకు మనకి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు మధ్య వయసు అయితే ఉండాలన్నమాట. ఈ పోస్టులకైతే ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళ వయసు వచ్చేసరికి మనకి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు అయితే ఉండాలన్నమాట. విద్యార్హత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అండి. ఇంజనీరింగ్ డిగ్రీ ఇంకా డిప్లొమా అర్హత కలిగిన అభ్యర్థులు ఈ పోస్టులకైతే అప్లై చేసుకోవాలన్నమాట. దరఖాస్తు ప్రారంభం చూసాం కదండి, నవంబర్ ఏడో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. దరఖాస్తు చివరి తేదీ నవంబర్ ఇరవై ఏడుతోనే మనకి దరఖాస్తు చివరి తేదీ అనేది అయిపోతుందన్నమాట. అప్లికేషన్ మోడ్ వచ్చేసరికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి. వెబ్సైట్లోకి వెళ్ళి, అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి మనం ఈ అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాలుగు కేటగిరీస్లో ఉన్న పోస్టులు అయితే వచ్చాయి కదండి. ఒక్కొక్క కేటగిరీకి క్వాలిఫికేషన్స్ కూడా ఒకసారి చూద్దాం. డిప్యూటీ మేనేజర్ హ్యూమన్ రిసోర్స్కి అయితే గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి industrial industrial relations and personnel మేనేజ్మెంట్లో ఎంబీఏ, పీజీ, డిప్లొమాతో పాటు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి అయితే ఉండాలన్నమాట. వాళ్ళైతే ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. డిప్యూటీ మేనేజర్ ఫైనాన్స్ అకౌంట్స్కి అయితే గుర్తింపు పొందిన బోర్డు నుంచి కనీసం సిక్స్టీ పర్సెంట్ మార్కుతో సిఏ, ఐసీడబ్ల్యూఏ లేదా ఎంబీఏ ఫైనాన్స్ ఎంకామ్ పూర్తి చేసి అయితే ఉండాలన్నమాట. అలాగే డిప్యూటీ మేనేజర్ లీగల్కి అయితే గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి లా డిగ్రీ ఎల్ఎల్బి లేదా ఇంటిగ్రేటెడ్ ఎల్ఎల్బి అర్హత కలిగి అయితే ఉండాలన్నమాట. అలాగే deputy manager contract material managements అయితే గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి ఇంజనీరింగ్ డిగ్రీతో పాటు M B A, P G, diploma in materials management పూర్తి చేసి ఉండాలన్నమాట. ఈ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ క్వాలిఫికేషన్స్ అయితే పూర్తి చేసిన వాళ్ళైతే ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. అలాగే జూనియర్ హిందీ అనువాదకుడికి అయితే గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి అనువాద ప్రావీణ్యంతో హిందీ, ఇంగ్లీష్లో మాస్టర్స్ డిగ్రీ అర్హత కలిగి అయితే ఉండాలన్నమాట. ఏదైతే చూసాం కదండి, పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్య అయితే ఉండాలన్నమాట. దరఖాస్తు ఫీజు అయితే అభ్యర్థులు ఆన్లైన్లో చెల్లించాల్సి ఉంటుందండి. జనరల్ మరియు ఓబీసీ వాళ్ళకైతే ఐదు వందల రూపాయలు ఉంటుంది. S C, S T, P W B D, ex service man మహిళా అభ్యర్థులకైతే అప్లికేషన్ ఫీజు అయితే మినహాయింపు కూడా ఉంటుందన్నమాట. ఎంపిక విధానం ఎలా ఉంటుందంటే సెలక్షన్ ప్రాసెస్ అనమాట. రాత పరీక్ష ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఉంటుంది, డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ కూడా ఉంటుందన్నమాట. వాటి ఆధారంగా సెలక్షన్ అనేది చేస్తారనమాట. అప్లికేషన్ విధానం అయితే ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలండి. దరఖాస్తు విధానం చూసుకుంటే పోస్టులు ఇంకా కేటగిరీల వారీగా ఖాళీలు ఉన్న పోస్టులకి ఎవరైతే అర్హత కలిగిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే వెబ్సైట్లోనే అందుబాటులో ఉంచిన వెబ్సైట్లోనే ఈ ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేసుకోవాలన్నమాట. దరఖాస్తు చివరి తేదీ అసలు చూసుకుంటే ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు, ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసరికి ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదుతోనే ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి టైం అనేది అయిపోతుంది అనమాట. కాబట్టి ఈ లోపు ఎవ్వరూ లేట్ చేయకుండా ఈ దరఖాస్తు చేసుకోవడానికి డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. శాలరీ కూడా చాలా మంచి శాలరీ అనమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోకుండా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోండి. ఎవరైతే అర్హత కలిగిన అభ్యర్థులు అయితే ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోండి.
ఇదండి ఎన్పిసిఐఎల్ నుంచి వచ్చిన మంచి నోటిఫికేషన్ అనమాట. డిప్యూటీ మేనేజర్లో మంచి జాబ్స్ అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా ఉంటే వాళ్ళు కూడా ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకుంటారు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.